Hi, welcome to my channel. మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చేపల పులుసు నీసు వాసన రాకుండా మామిడికాయ వేసుకొని చాలా రుచిగా ఎలా తయారు చేసుకోవాలో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మార్కెట్ నుంచి అయితే చేపలు తీసుకొచ్చారండి. బొచ్చు చేప, లైవ్ ఫిష్, చాలా ఫ్రెష్గా ఉన్నాయి కదా. చూడండి, ముక్కలన్నీ చాలా చాలా బాగా కట్ చేసి ఇచ్చారు. చాలా ఫ్రెష్గా ఉన్నాయి, లైవ్ ఫిష్ కదా. అదిగో లోపల ఉన్న బ్లాక్ పార్ట్ అయితే శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. చాకుతో మనం క్లీన్ చేస్తే రిమూవ్ అయిపోతుంది. అలా క్లీన్ చేసుకున్న వాటిని పక్కన పెట్టుకోవాలి. మామిడికాయ వేసుకొని చేపల కూరని ఎలాగ మనం తయారు చేసుకోవాలి. చేపల్లో పసుపు ఉప్పు వేసుకొని బాగా కడుక్కోవాలని క్లీన్ చేసుకోవాలి. ఇందాకైతే ఆ బ్లాక్ తీసాను కదా, ఇప్పుడు ఉప్పు పసుపు వేసి బాగా క్లీన్ చేస్తున్నాను. చేపలకు పసుపు ఉప్పు వేసి అలాగ రుద్దితే దాంట్లో ఉన్న జిగురు అది పోతుంది, నీసు వాసన రాదు. నేనైతే బరగ్గున్న రాయి మీద కూడా చేపలని అయితే రుద్ది శుభ్రం క్లీన్ చేశాను. ముళ్ళైతే చేతికి గుచ్చుకుంటున్నాయని చెప్పేసి ఇలా అంటున్నాను. ఉప్పు పసుపు అది బాగా పట్టి దాంట్లో ఉన్న జిగురు పోతుందని. వాటిని అలా చేశాక నేను రాయికి అయితే వేసి రుద్ది కడిగి శుభ్రం చేసి తీసుకొచ్చాను. ఇప్పుడైతే కారం, ఉప్పు, కొంచెం నూనె వేసి చేప ముక్కలకి బాగా ఉప్పు కారం పట్టించాలి. ముక్క సాఫ్ట్గా అవుతుంది అని చెప్పేసి కొంచెం ఆయిల్ కూడా వేసుకున్నాను. ఇలా ఉప్పు కారం చేపలకు పట్టిస్తేనే చేప ముక్కకు ఉప్పు కారం పట్టి రుచిగా ఉంటుంది పులుసు. మీరు కూడా ఇలా తప్పకుండా ట్రై చేయండి. ఉప్పు కారం కలిపి పెట్టుకోవాలి చేపలకైతే ముందుగా మనం. చూడండి, ఇలాగా కలుపుకొని పక్కన ఈ పక్కన పెట్టేసుకోవాలి. బాగా కారం పట్టి ఉప్పు పడుతుంది ముక్కలకైతే. చూడండి, చూపిస్తున్న విధంగా ఉండాలి. ఆ తర్వాత మనం మూడు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిరపకాయలు, టమాటా, మామిడికాయ అయితే చెక్కుతున్నాను. వాటిని అన్నింటినీ శుభ్రంగా కడిగేసుకొని కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఉల్లిపాయలు అయితే మనం పేస్ట్ చేసుకోవాలి. ఉల్లిపాయలని బాగా క్లీన్ చేసేసుకొని నాలుగు ముక్కలు చేసి మిక్సీ జార్లో వేసుకోవాలి. ఈ జార్లో వెల్లుల్లిపాయలు, కొంచెం అంత జీలకర్ర, చిన్ని అల్లం ముక్క వేయడం చూపించలేదు, చిన్న అల్లం ముక్క కూడా వేసుకోండి.
ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. బాగా మెత్తగా కంటే బరగ్గా చేసుకోవాలి. ఇప్పుడు మనం చిన్న ప్యాన్ పెట్టుకొని దాంట్లో కొంచెం మెంతులు, ధనియాలు, ఆవాలు వేసుకొని వాటిని వేపుకోవాలి. ఇదే సీక్రెట్ మసాలా అండి చేపల పులుసు టేస్ట్గా ఉండడానికి. వీటిని కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి. త్వరగానే ఫ్రై అయిపోతే కొంచెమే కాబట్టి. ఇంక ఈ మసాలా వేసుకుంటే ఏ మసాలా వేసుకునే పని ఉండదు. ఇదే మసాలా చేపల కూరకి టేస్ట్. దీన్ని పక్కన పెట్టి చల్లగారనిద్దాం. తర్వాత నేను మామిడికాయ కట్ చేసుకున్నాను, నాలుగు పచ్చిమిర్చి కూడా. అదిగో చూడండి, పేస్ట్ చేసుకున్నాను కదా, ఉల్లిపాయ, టమాటా, జీలకర్ర, ఎల్లుల్లిపాయ, చిన్న అల్లం ముక్క పేస్ట్ మనం వేపుకునే చల్లారనిచ్చుకోవాలి. చూడండి చేప ముక్కలు. ఇప్పుడైతే ప్యాన్ పొయ్యి మీద పెట్టుకొని వేడెక్కాక ఒక గ్లాసు నూనె వేసుకోవాలి. నూనె ఎక్కువే పడుతుంది కదా చేపల కూరకి. నేనైతే ఒక గ్లాస్ వేసుకున్నాను. నూనె బాగా వేడెక్కాక మనం మిక్స్ చేసుకున్న ఉల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. చాలా చాలా కమ్మగా స్మెల్ వస్తుందండి. తర్వాత ఇప్పుడు చల్లారిన ఈ మసాలాని మనం పొడి చేసుకుందాం. ఈలోగా ఆ ఆనియన్ పేస్ట్ ఫ్రై అవుతుంది కదా, ఇది పొడి చేసుకు మనం వీటిని వేపుకున్నాం కదా, ఊరికినే పొడి అయిపోతాయి. వీటిని ఇలా మనం పొడి చేసుకుందాం. చూడండి, ఇలా పొడి అయ్యింది కదా. ఈ పొడిని మనం పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఆనియన్ పేస్ట్ ఫ్రై అవుతుంది కదా, నాలుగు పచ్చిమిరకాయలు వేసుకొని వేపేసుకుందాం. ఇది ఇంకా కొంచెం మగ్గాలి. మధ్యలో స్కిప్ చేయకుండా చూడండి చేపల కూరని ఎలా తయారు చేసుకోవాలో.
ఇంకా కొంచెం బాగా ఫ్రై అయ్యాక చేప ముక్కలను అయితే వేసుకుందాం. మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా, ఆ చేప ముక్కలను అయితే వేసుకోవాలి. వేసుకున్నాం కదా, వేసుకున్నాక ఈ ఉల్లిపాయ పేస్ట్ అంతా వీటి పట్టేంత వరకు కాసేపు ఒక నిమిషం అలా ఉంచాలి. చేప ముక్కలు విడిపోతాయి కదా, గట్టి పెట్టేది బాగా కలిపేయకూడదు. తర్వాత మామిడికాయ ముక్కలను అయితే వేసుకోవాలి. వాటి పులుపు పులుసుకి చేపలకి ఎక్కాలి కదా. ఒక మామిడికాయని చేప ముక్కలు అయితే కేజీన్నర చేపలంట. ఒక మామిడికాయ అయితే సరిపోద్ది, పెద్ద సైజు. ముక్కలు అయితే బాగా ఆనియన్ పేస్ట్లో మగ్గాయి కదా. ఇప్పుడైతే వాటర్ పోసుకుందాం. ఇందాక చేప ముక్కలు కలిపిన గిన్నెలో వాటర్ పోసి ఆ వాటర్ కలిపేసుకొని వేసుకోవడమే. ఇంకో కొంచెం వాటర్ వేసుకొని ఈ చేప ముక్కలు బాగా పులుపు కారం అవన్నీ పట్టేంత వరకు బాగా ఉడికించుకోవాలి. పది నిమిషాల పాటు బాగా ఉడక ఉడకాలి. లైట్గా అలా కలుపుతూ ఉండండి, మరి కలిపితే చేప ముక్కలు విడిపోతాయి. బాగా కదిలించేయకూడదు చేప ముక్కలను అయితే. మూత పెట్టేసుకొని పది నిమిషాల పాటు ఉడికించుకుందాం. చూడండి, మూత తీస్తున్నాను. ఉడికేటప్పుడు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇంకా బాగా ఉడకాలి. మరుగుతుంది కదా పులుసు. ఉప్పు కారం సరిపోయాయో మనం ఇప్పుడే చూసుకోవాలి, కావాలితే వేసుకోవచ్చు. నేనైతే సరిపడనే వేసాను. చూడండి, ముక్కకు ఉప్పు కారం పట్టింది కదా. బాగా ఉడికే చేపల పులుసులో మామిడికాయ అయితే బాగానే ఉడికిపోయింది. పులుపు అనేది తగిలితేనే ముక్కకు టేస్ట్ వస్తుంది. ఇప్పుడు మనం ఇందాక మసాలా దంచుకున్నాం కదా, ఆ మసాలా ఇప్పుడు వేసుకోవాలి. పులుసు కొంచెం చిక్కబడింది కదా, ఆ మసాలా అయితే ఇప్పుడు వేసుకుందాం.
మరీ ఎక్కువ ఏం అవసరం లేదు, ఒక స్పూన్ స్పూను వేసుకుంటే సరిపోద్ది. ఈ మసాలా వేసుకున్నాక ఒక నిమిషం పాటు ఆ మసాలా పట్టేంత వరకు ఉడకనిద్దాం. చూడండి, పులుసు దగ్గరికి అవుతుంది కదా. కొత్తిమీర వేసుకోవడమే. ఇప్పుడైతే నేను కొత్తిమీర వేసుకుంటున్నాను. అంతే, ఎంతో టేస్ట్గా చేపల కూర నీసు వాసన రాకుండా సీక్రెట్ మసాలా వేసుకొని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో తెలుసుకుందాం కదా. చేపల కూర రెడీ. మామిడికాయ వేసాం కదా, చేపల పులుసు అయితే అదిరిపోయింది. చాలా చాలా టేస్ట్ చాలా అయితే బాగుంది. రాగి సంగట్లో ఈ పులుసు వేసుకొని తింటే ఇంకా టేస్టే వేరు. ఇంకా మనం ఈ టేస్ట్ బయట రెస్టారెంట్లో కూడా తినుండం, అంత టేస్ట్గా ఉంది. నేనైతే రాగి ముద్ద అయితే చేశాను. రాగి ముద్దలో వేసుకొని మేము ఈ చేపల కూర వేసుకొని తిన్నాము. చాలా అయితే చాలా బాగుంది. చేపలు చూడండి, ఉప్పు కారం కూడా చాలా బాగా పట్టాయి కదా. మాకైతే ఈ చేపల కూర అయితే చాలా బాగా నచ్చింది. మీరు కూడా మీ ఇంట్లో ఇలాగ ట్రై చేయండి. video చూస్తూ ఎలా చేయాలో, పులుసు అయితే ఎలా వండాలో, చేపలను అయితే ఎలా క్లీన్ చేసుకోవాలో, ఎప్పుడు ఏమి వేయాలో, ఎలా ఉప్పు కారం కలుపుకోవాలో వీడియోలో చూస్తే అర్థమవుతుంది. మధ్యలో స్కిప్ చేస్తే అర్థమవుదండి. మీరు ఈ video చూస్తూ చేపల కూరని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుంటేనే అర్థమవుతుంది. సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవడమే, అంతే. ఇప్పుడైతే నేను రాగి ముద్ద వేసుకొని చేపల కూర కూడా వేసుకున్నాను. పులుసు ప్లేట్లు వేసుకొని చేప ముక్క వేసుకొని తింటా. టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంది. మీకు కూడా నచ్చిందా? నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. కామెంట్ చేయండి ఎలా ఉందో. సబ్స్క్రైబ్.